అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా ఆ దేవుని అయితే కోరుకుంటున్నా. అందరికీ hanumanjayanti శుభాకాంక్షలు. నేను ఈరోజు పూజ అయితే hanumanjayanti రోజు ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. మనకి ఇప్పుడు రాముల వారి కళ్యాణం అయిపోయిన తర్వాత వచ్చే hanumanjayanti, ఇది చిన్న hanumanjayanti. మనకు జూన్లో మళ్ళీ పెద్ద hanumanjayanti అని ఉంటుంది. రెండు వచ్చినాయి ఈ సంవత్సరము. నేను ఈరోజు అయితే పూజ ఇలా చేస్తున్నా, ఎలా చేసా ఏంటనే చూపిస్తూ చూడండి. నేను ఒక పీట పెట్టుకొని ఎల్లో కలర్ క్లాత్ అయితే వేసుకొని, అలానే ఇక్కడ స్వామివారి ఫోటో పెట్టుకొని పూలు అయితే పెట్టుకొని అలంకరించుకున్నా. నా దగ్గర రాముల వారి విగ్రహాలు ఉంటే పక్కన ఇలా పెట్టుకొని, అలానే ఒక చిన్న ప్లేట్లో హనుమాన్ అయితే విగ్రహం ఉంది ఇక్కడ పెట్టుకున్నా. నేను మామూలుగా ఆల్రెడీ దీపం అయితే ముట్టించేసుకున్నా. ఇక్కడ నేను హనుమాన్ చాలీసా చదువుతూ సింధూరాన్ని అయితే ఇక్కడ వేసుకుంటున్నా. హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. ఇలా సింధూరంతో మీకు కుదిరితే గుళ్ళో మీరు ఎప్పుడైనా వెళ్ళి సింధూరం అయితే గుళ్ళో ఇచ్చిరండి, చాలా మంచిది. ఇక్కడ నేను సింధూరంతో చేసుకున్న తర్వాత తమలపాకులు చాలా ఇష్టమైన తమలపాకులు మాలేసిన చాలా ఇష్టము. ఇక్కడైతే నేను తమలపాకులతో అయితే శ్రీరామ అని రాసుకున్నా. నేనైతే 21 తీసుకున్నా. మీకు 5 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ 41 కూడా పెడతారు. మీకు ఎన్ని అవైలబుల్ బట్టి ఉంటే అన్నీ అయితే ఇక్కడ పూజలు అయితే పెట్టుకోవచ్చు. ప్రతి తమలపాకు కూడా శ్రీరామ అని కంపల్సరీగా రాయాలి. నేను ఇలా గంధంతో అయితే రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇలా పెట్టుకున్నాం. ఒక్కొక్కటి తీసుకొని నేను ఇక్కడ హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాను కదా, అలానే ఆంజనేయ స్వామి అష్టోత్తర నామాలు అవి ఉంటాయి కదా, నేను అవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క తమలపాకు అయితే నేను స్వామివారి పాదాల దగ్గర అయితే ఇలా పెట్టుకుంటున్నాం. ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ పూలతో కూడా అంటే చదువుకుంటూ తమలపాకులు అయిపోయిన తర్వాత నేను పూలతో కూడా ఇక్కడ పెట్టుకుంటున్నా. పూలు కూడా మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అయితే ఇట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను పూలతో కూడా అష్టోత్తర నామాలు అవి చదువుకుంటున్నా. హనుమాన్కి శ్రీరాముడివి కూడా చదువుకుంటూ ఇలా ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటున్నా. ఈ పూలన్నీ నేను అయిపోయిన తర్వాత చదువుకున్న తర్వాత లాస్ట్లో నేను కొబ్బరికాయ కొట్టుకున్న ప్రసాదం కింద అయితే అప్పాలు పెట్టుకున్న. అప్పాలు స్వామివారికి ఎంతో ఇష్టము. ఈ అప్పాలతోటి కూడా మాల వేస్తారు. నేను కూడా మాల చేద్దాం అనుకున్నా, కానీ నాకు కొంచెం కుదరలేదు. అందుకే నెక్స్ట్ పెద్ద hanumanjayanti వస్తుంది కదా, అప్పుడు పెద్ద hanumanjayanti రోజు అప్పాలు ఎలా చేయాలి, ఎలా మాల కుట్టాలి ఏంటి అనేది నేను ముందుగానే చూపిస్తా చూడండి.
చాలా ఇష్టం కదా అప్పాలని చెప్పాను కదా స్వామికి. ఇక్కడ ప్రసాదం కింద అయితే నేను అప్పాలు పెట్టుకున్నా. అప్పాలు పెట్టుకుని కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం. దీపాలు కూడా వెలిగించుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ధూపంలాగా అంటే అగరబత్తులతోటి ఇలా వేసుకొని మళ్ళీ హారతి అయితే ఇచ్చుకున్నా మామూలుగా. తర్వాత పంచహారతి కూడా నేను ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి మళ్ళీ ధూపం కూడా ఇస్తాం. మంగళవారం కదా, ఇంట్లో కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ధూపం అంతా స్వామివారికి ఇలా ధూపం వేసుకున్న తర్వాత మామూలుగా దండం పెట్టేసుకొని నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. చాలా మంచి hanumanjayanti రోజు. మనం అంటే మన ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత సమస్యలు ఉన్నా హనుమాన్కి వెళ్ళి దర్శనం చేసుకొని మొక్కుంటే మన మనసులో కోరిక కంపల్సరీ అయితే తీరుతుంది. ఒకసారి వెళ్ళండి మీరు కూడా కుదిరితే. ఇక్కడ నా పూజ అంతా అయితే ఇలా అయిపోయింది. నేను పూజ అయితే ఇలా కంప్లీట్గా అయితే చేసుకున్నా. ఈరోజు నా పూజ ఎలా ఉంది ఏంటనేది కంపల్సరీ చెప్పండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు, కానీ కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలానే మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు, మీకు ఎవరికైనా తెలిసిన వారికి అయితే నాకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అంటే షేర్ చేయండి. నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు చేసుకోండి కంపల్సరీగా, ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. నేను చేసిన పూజ 10 మందికి తెలుస్తుంది. ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలి. నేను పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా, నాకు చాలా మంచిది అనిపించింది ఈ పూజ ఇలా చేసుకోవడము. hanumanjayanti రోజు నేను మామూలుగానే 41 మంగళవారాలు అయితే చేస్తున్న హనుమాన్ పూజ. కానీ ఈరోజు నేను చేసుకున్న రోజే మంగళవారం రోజే hanumanjayanti కూడా ఇలా రావడం నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇలా అంటే స్వామివారికి నేను కూడా ఇలా చేసుకోవడం ఈ పండగ రోజు అనిపించింది. అందరికీ hanumanjayanti శుభాకాంక్షలు.